నమస్కారం, నేను విజయ్ కుమార్ గంట. మహాకుంభమేళకు వెళ్ళి తిరిగి వస్తూ న్యూఢిల్లీలో జరిగినటువంటి రైలు ఎక్కే సందర్భంలో జరిగినటువంటి తొక్కిసలాటలో 15 మంది మృతి చెందినట్లు అధికారికంగా ప్రకటించారు. అంతకుముందు కూడా తీర్థం దగ్గర జరిగినటువంటి తొక్కిసలాటలో దాదాపు 50 మందికి పైగా మృతి చెందారు. నిజానికి ఇదంతా కూడా భక్తి భావంతో వచ్చేటటువంటి భక్తుల్లో భయాందోళన కలగజేసేటువంటి సంఘటన. దేవుని దగ్గరికి నిన్న కుంభమేళకు వెళ్ళొచ్చిన ఒక మిత్రుడు చెప్పాడు, త్రివేణి సంగమం చూడటం మాట ఏమో కానీ త్రిమూర్తుల్ని చూశానని చెప్పి మాట్లాడారు. అతి ప్రయాస మీద వచ్చారని. ఎక్కువ విస్తృత ప్రచారం జరిగినటువంటి కుంభమేళ ఇది. నిజానికి కుంభమేళ 12 ఏళ్ళకు ఒకసారి వస్తుంది. ఇలాంటి సందర్భాల్లో అన్ని స్థాయిల్లో అన్ని చోట్ల కూడా భద్రతా చర్యలు అవసరం. ముఖ్యంగా రైళ్లు సమయానికి రావటం, రైళ్లలోకి ఎక్కువ మంది బుక్ చేసుకుని రైళ్లు ఎక్కే సందర్భంలో అక్కడ రైల్వే సెక్యూరిటీలు తగిన చర్యలు తీసుకోవటం మంచిది. ఎందుకంటే రైల్వే పోలీసు ఎక్కువగానే ఉంది, కానీ వాళ్ళు ఏం చేస్తారనేది, ఇలాంటి సమయంలో గురుతర బాధ్యత వహించాలి అనేది వాళ్ళు గుర్తించటం లేదు. ఆ దిశలో ప్రభుత్వం కూడా పట్టించుకోవటం లేదు. ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు వాటిని ఖండించే ప్రయత్నం చేస్తుంది తప్ప పాలకవర్గం విచారం వ్యక్తం చేయట్లేదు. ఒక ఆధ్యాత్మిక అంశం, ప్రకృతిని ఆరాధించే క్రమం, నదుల పవిత్రతను అక్కడ స్నానం ఆచరించడం ద్వారా అక్కడ ఉండేటువంటి తాము నమ్మే దైవాన్ని ఆరాధించటం ద్వారా ఆ పవిత్రతను తాము పొందాలనే ఆశతో వెళ్ళేటువంటి భక్తుల్లో ఈ రకమైనటువంటి భయాందోళన వాతావరణం కలిగించడం మంచిది కాదు. పైపెచ్చు కొన్ని పనికి మాలిన మత సంస్థలు ఇలాంటి తొక్కిసలాటల్లో మరణించిన వారిని పుణ్యగతికి వెళ్ళారని వ్యాఖ్యానించడం కూడా సరైంది కాదు. ఇటువంటి ఘటనల విషయం తర్వాత కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, అక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు, రైల్వే లాంటివి స్పందించాలి. ఇది ముఖ్యం. ఆ మృతులందరికీ సంతాపం తెలియజేస్తున్నాను. వారి కుటుంబాలని కేంద్రం, ఏ రాష్ట్రంలో అయితే ఈ ఘటన జరిగిందో ఆ రాష్ట్ర ప్రభుత్వం.